ఇప్పుడు ఆ, రాజమౌళి, సుకుమార్ ఇట్లాంటి ఆ, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నా కూడా ఇంకా ఆర్జీవీ పేరే ఎందుకు వినపడుతుంది అంటే ఈ మూవీ చూస్తే తెలుస్తుంది.
Really worked hard behind the scenes in giving Shiva's cult back to single screen. నిజంగా అందరు చూడాలి. నైన్టీన్ నైంటీలో this kind of stereophonic sound system, it never existed. I'm a great movie buff. I enjoyed watching this movie again in four K with Dolby Atmos.
And movie అయితే సూపర్ ఉంది, బాగా తీశాడు రామ్ గోపాల్ వర్మ, అమేజింగ్. చాలా రోజుల తర్వాత వచ్చింది.
Hello viewers, after thirty six years తర్వాత శివ ఫోర్ కేలో రీ రిలీజ్ అవుతుంది. ఈ సినిమా గురించి శివాకి ముందు, శివాకి తర్వాత అని చెప్పుకోవచ్చు. ఈ మూవీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ గురించి ఆడియన్స్ మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఇప్పుడు ఆ, రాజమౌళి, సుకుమార్ ఇట్లాంటి ఆ, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నా కూడా ఇంకా ఆర్జీవీ పేరే ఎందుకు వినపడుతుంది అంటే ఈ మూవీ చూస్తే తెలుస్తుంది.
ఓకే.
యాక్చువల్గా నైంటీస్ కిడ్స్కి వాళ్ళకి ఆ డేస్లో ఎలా ఉంది అనేది ఇప్పుడు ఈ జెన్జీ కిడ్స్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఈ cinema compulsory.
హ్మ్.
Ilaiyaraaja background score, R G V mark taking, అసలు ఈ సినిమా చూస్తే ఇప్పుడు లేటెస్ట్గా ఎంతమంది డైరెక్టర్లు ఎన్ని సీన్స్ ఈ మూవీ నుంచి కాపీ కొట్టారు అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది.
అవును.
Nagarjuna రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్ ఎందుకు ఇంత హిట్ అయింది? యాక్చువల్గా ఈ మూవీ రిలీజ్ అయింది ఎయిటీ నైన్లో అంట, ఎయిటీ నైన్ నైంటీ, నేను పుట్టింది నైంటీ వన్.
అవును.
అసలు ఈ సినిమా ఎందుకు ఇంత ట్రెండ్ సెట్ చేసింది, ఎందుకు ఇంత క్లాసిక్ హిట్ అనేది ఈ మూవీ చూస్తే తెలుస్తుంది. Perfect cult classic entertainer. Gen Z kids కూడా ఈ మూవీ ఖచ్చితంగా నచ్చుతుంది. Watch it in theatres, enjoy. చాలా బాగా చేశారు, మిక్సింగ్ బాగుంది, పాత సినిమా చూస్తున్న ఫీలింగే లేదు, చాలా ఇంటెన్స్గా ఉంది, చాలా బాగుంది. You can enjoy.
కొత్త Scenes అన్ని కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి కదా!
చాలా కొత్త, అసలు చాలా ఫ్రెష్ రిఫ్రెషింగ్గా ఉంది బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి రీసెంట్గా, కానీ మనం ఏవి థి చాలామంది ఏడుస్తున్నారు థియేటర్ జనాలు రావట్లేదు రావట్లేదు అని. కానీ ఎయిటీ నైన్ నైంటీలో రిలీజ్ అయిన మూవీ ఇంతమందిని థియేటర్స్కి రప్పించిందంటే నాకు అర్థం, నాకు తెలిసి ఇంక ఇప్పటి నుంచి అన్నీ ఇలా రీ రిలీజ్ అయ్యి వాటికే థియేటర్స్కి వస్తారు జనం. నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. బట్ మళ్ళీ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ వాళ్ళందరూ. అసలు ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కూడా చాలా తెలుస్తుంది అసలు రామ్ గోపాల్ వర్మ ఈ టేకింగ్ ఏంటి, అసలు ఎన్ని కంటిన్యూస్ షాట్స్ ఉన్నాయంటే ఇందులో. మొన్న కాంతారాలో కంటిన్యూస్ షాట్ తీశారని చెప్పారు. అసలు ఎయిటీ నైన్లోనే రామ్ గోపాల్ వర్మ ఇంత కంటిన్యూస్ షాట్స్ ఒకే కెమెరా పెట్టి ఒక సీన్ ఇంత కంటిన్యూ తీశారు, అసలు excellent. R G V brand, R G V mark చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అసలు ఆ సైకిల్ చైన్ సీన్ అయితే ఇప్పటికీ ఇంకా గూస్ బంప్ స్టఫ్, నాకు అంత బాగా నచ్చింది. ఆ సైకిల్ చైన్ తీస్తుంటే నిజంగా అదేదో గూస్ బంప్ సీన్ వచ్చి నిజంగా చాలా బాగుంది. I really enjoyed it, నాకు బాగా నచ్చింది.
బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఎంజాయ్ చేసావు? ఇప్పుడు ఇంకా కొంచెం డెవలప్ చేశారు కదా బాగా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు సాంగ్స్ అయితే చాలా బాగుంది థియేటర్లో. సాంగ్స్ మనం వింటుంటే మా డాడీని తీసుకొచ్చుంటే చాలా ఎంజాయ్ చేసేవాడు. నేను ఎందుకు తీసుకురాను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను.
ఓకే.
చాలా బాగుంది, మా డాడీ వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మిక్సింగ్ బాగుంది, ఇప్పుడు పిల్లలు తగ్గట్టు బాగా బాగా మిక్స్ చేశారు భయ్య. ఇప్పుడు థియేటర్స్లో చాలా బాగుంటుంది, మల్టీప్లెక్స్లో కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మూవీ. బట్ చాలా బాగుంది, మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి, చాలా బాగుంది మూవీ.
నేను చూసా.
కట్ చేసినట్టున్నారు.
రెండు సాంగ్స్ కట్ చేశారేమో.
ఒక సాంగ్ ఒక సాంగ్.
మేబీ అది నేను అంత నోటీస్ చేయలేదు, బట్ రన్లో వెళ్ళిపోయింది. ఈ హిట్ సాంగ్స్ అయితే ఉన్నాయి. అదేంటి బాటనీ సాంగ్ ఒకటి, ఆనందో బ్రహ్మ అని, ఆ, అలాంటి సాంగ్స్ అయితే ఉన్నాయి.
ఆ,
ఆ, అవైతే ఎంజాయ్ చేస్తారు, బాగుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ all ఆ కల్ట్ సీన్స్ చూసి ఎంజాయ్ చేయడానికే మనకి రెండు కళ్ళు సరిపోవు. అటువంటి మీరు సాంగ్స్ కట్టే అవి కట్టే అంటే మేము చెప్పలేము.
మేము ఆ, చూడలేదు.
ఎందుకంటే ఆ ప్రతి సీన్ ఎంజాయ్ చేయడం మీద నా సైకిల్ చైన్ మనకి బేసికల్గా వాళ్ళని చంపే సీన్లు, శుభలక్ష దగ్గర కదా
ఆ,
ఆ,
ఆయన్ని చంపే సీన్లు కానీ, లేకపోతే కల్ట్ క్లాసిక్ చైన్ సీన్లు కానీ, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో the best. Actually four Khelo చేసి మిక్సింగ్ చేసి రిలీజ్ చేసి చేయడం చాలా మంచి పని చేశారు. మేము అప్పుడు ఎప్పట్లో అనుకునేవాళ్ళం, అబ్బా చూడలేదు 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 సినిమా థియేటర్లో చూడలేదు, పార్ట్స్ పార్ట్స్గా ఏదో చూడడం తప్ప చూడలేదని బాధపడేవాళ్ళం.
యా, ఆ.
కానీ ఫస్ట్ టైం ఆర్జీవీకి అసలు సెల్యూట్. ఈయనను చూసి ఎంతమంది డైరెక్టర్లు ఇప్పటికి కూడా కాపీ కొడుతున్నారు. ఛత్రపతి సీన్లు కానివ్వండి, ఏ సినిమా సీన్లు కానివ్వండి, ఈ సినిమా చూసే కాపీ. ఆర్జీవీఏ టాప్ నాచ్ వన్. ఆయన చూసే ఎవరైనా కాపీ చేయాలి. ఆయనే the great director I ever seen. ఇప్పుడు మనకి పూరి జగన్నాథ్ గారు పుట్టినా, లేకపోతే మన సందీప్ రెడ్డి వంగ పుట్టినా ఆయన దగ్గర నుంచి అంటారు చూసారా,
లేదు, మీకు ఆ ఎక్స్పీరియన్స్
ఆ.
is right.
తెలిసిపోతుంది అసలు. ఆ సీన్స్, ఆ continuous
ఆయన
RG
shots, camera పెట్టే
every షాట్
ఆర్జీవి నుంచి ఇటువంటి సినిమా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా?
పొజిషన్స్
యాక్చువల్గా ఆయన ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు నాకు తెలియదు, కానీ ఆయన తలుచుకుంటే తీయగలడు.
ఆయన తీయచ్చు తీయచ్చు, బాగా తీశారు.
ఆయన ఎందుకో తీయట్లేదు. యాక్చువల్గా ఆయన అంటారు కదా, ఆయన నచ్చితేనే తీస్తాడు. అప్పుడు మూడు వచ్చింది అలా తీసాడు, ఇప్పుడు మూడు మంది ఇలా తీస్తాడు. ఆయన మారడు, ఆయన అలా తీస్తే మనం చూడడమే అంతే.
లేదు, బాగుంది బాగుంది, enjoy.
But watch in theatres, please watch in theatres and enjoy. ఎందుకంటే ఈ సినిమాకి ఎన్ని డబ్బులు ఇచ్చినా వేస్ట్ అయితే కాదు.
యాక్చువల్లీ యూట్యూబ్లో చూడొచ్చు కానీ మీకు ఆ ఫీల్ రాదు, థియేటర్లో చూస్తేనే ఆ ఫీల్ ఉంది.
రాదు.
చాలా బాగుంది.
Please go and watch in theatres.
Thank
Thank you. Thank you.
Thank you.
Cinema మాత్రం చాలా గ్రేట్ అనిపించింది.
re release.
D T S Dolby Atmos re recording అంతా బాగుంది.
Okay
అప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ ముందే రా రామ్ గోపాల్ వర్మ ఇంత మంచి సినిమా తీసిండు అంటే అసలు నమ్మలేకపోతున్నాం.
okay
cinema అయితే చాలా బాగుంది. డిటిఎస్ రీమిక్సింగ్ అనేది ఇంకెక్కువ థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా అనిపించింది.
um,
చిన్నప్పుడు ఎప్పుడో బాగా టీవీలో చూసి రిపీటెడ్గా అంత అనిపించలేదు, కానీ ఇప్పుడు థియేటర్లో చూసేసరికి ఆ ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపించింది.
okay.
Nagarjuna అప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాడు.
మ్యూజిక్ అంతా ఎలా అనిపించింది?
మ్యూజిక్ అంతా రీమిక్సింగ్ అంతా ఏఐతో చేసిండ్రని అక్కడ డిస్ప్లే చేసిండ్రు కాబట్టి ఆ సినిమా మ్యూజిక్ చూసినా అప్పట్లోనే ఇళయరాజా ఇంత పెద్ద మ్యూజిక్ ఇచ్చిండు, దాన్ని ఏఐతోనే రీటచ్ రీటచ్ ఇచ్చిండు కాబట్టి చాలా బాగా అనిపించింది మ్యూజిక్ కూడా.
యాక్టింగ్ ఎలా అనిపించింది Nagarjuna గారిది?
యాక్టింగ్ అంటే మీకు తెలిసింది ఆల్రెడీ, Nagarjuna అప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు అట్లనే ఉన్నాడు.
ఆ,
Nagarjuna అమల వాళ్ళ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఉమ్.
ఇప్పుడు సినిమాలలో ముసలోళ్ళ క్యారెక్టర్లు వాళ్ళు అప్పుడు ఎంగేజ్లో వాళ్ళ యాక్టింగ్ చూస్తే కొంచెం ఫన్నీగా అనిపించింది.
ఓకే. ఓవరాల్గా Nagarjuna గారికి ఏం చెప్తావు?
అప్పుడే మేము ముట్టేసి ఉండేది, అప్పుడే థియేటర్లో చూసేటోళ్ళం. వర్త్ వర్మ వర్త్.
ఏ మూవీ అయినా Nagarjuna వదిలిపెట్టాం మనం.
హ్మ్. Shiva first అప్పుడు నైన్టీ నైన్ నైన్టీన్ ఎయిటీ నైన్లో చూసారా రిలీజ్ అయినప్పుడు?
Shiva ninety nine చూసినాం, ఫస్ట్ చూసినాం నైంటీ నైన్ అప్పుడు చూసినాం. కానీ అప్పుడు చూసిన రిలీజ్ అప్పుడు చూసిన, కానీ థియేటర్లో చూసిన నాలుగు అది ఐదు సార్లు చూసినప్పుడు చూసినప్పుడు కానీ ఇప్పుడు నుంచి అప్పుడు నుంచి ఇప్పుడు డిఫరెన్స్ ఉంది బాగా.
అప్పుడు థియేటర్లో చూసారా? ఓకే. హ్మ్.
ఇప్పుడు చాలా బాగా అనిపించింది మూవీ, అది చాలా బాగుంది.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఏదైనా ఇప్పుడు కొత్త శివ చూసినట్టు ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు పాత శివ కాదు, కొత్త శివ చూసినట్టుంది.
హ్మ్. హ్మ్.
Nagarjuna పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. యాభై సంవత్సరాలు ఆయనకి స్టోరీ పెట్టి సూపర్ ఉంది సినిమా.
హ్మ్.
Nagarjuna కింగ్ కింగే.